మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with Us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో దినదినము దేవుడు మీకు అనుగ్రహిస్తున్నటువంటి గొప్ప మేలుకరమైనటువంటి కార్యం ఏంటంటే తన వాక్కు చేత మిమ్మల్ని బలపరచడం. మీతో పాటు మేము కూడా ఎంతగానో బలపడుతున్నాము. అయితే గత నెలంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఆ యొక్క అనేకమైనటువంటి పరిస్థితుల్లో మనల్ని అన్ని విధాలా కాపాడుతూ మరొక నూతన నెలని అక్టోబర్ ఒకటో తారీఖు మరి ఈ దినమును, నూతన దినమును, నూతన నెలను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. మరి ఎందుకు చెప్తున్నామంటే ప్రతి నెల మొదటి రోజు ఎందుకు గుర్తు చేస్తున్నామంటే ఎంతో మంది నూతన నెలను నూతన దినమును చూడక దాటిపోతున్న వారు ఎంతో మంది ఉన్నారు. అయితే దేవుడు మనల్ని సజీవులుగా ఉంచి ఇంకా ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి తన కృపలో మనల్ని భద్రపరుస్తున్నందుకు ప్రతి క్షణము ప్రతి దినము మనము జ్ఞాపకం చేసుకోవాలి. మన ఆయుష్ని పొడిగించి మనకి మన జీవిత కాలాన్ని మరి పొడిగింప చేసేది దేవుడే కనుక ఆయన్ని జ్ఞాపకము చేసుకోవటం ఎంతైనా మేలుకరము కనుక గత నెలంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి మరొక నూతన నెలనిచ్చినందుకు ప్రభువుకి మొదటగా thanks చెప్తూ మరి మొదటి రోజు అక్టోబర్ మొదటి రోజు మొదటి మరి ఈ యొక్క క్షణమున దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదకొండో వచనంలో చూద్దాం. చూడండి, పదకొండో వచనంలో చివరి లైన్ ను చూద్దాము. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేసెదను. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేసెదను. మునుపటి కంటే, మునుపటి అంటే గత నెల, గత నెలలో ఒకవేళ నువ్వు ఎన్నో ప్రేయర్ రిక్వెస్ట్లు దేవుని సన్నిధిలో ఉంచావేమో, అవన్నీ కూడా ఇంకా విడుదల పొందుకోలేదేమో, నువ్వు బ్రతిమాలుటలో దేవుణ్ణి మరి అడుగుటలో విసుకక కొన్ని విషయాలు అక్కడ ఆగిపోయినాయేమో, లేదా నీలో సరి చేసుకోవాల్సిన ఇంకా ఉన్నాయేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం ఏమంటే, నీవు దైవ చిత్తానుసారముగా నడుస్తూ ఆయన అడుగు జాడల్లో ఆయన యొక్క మరి వాక్యానుసారముగా నడుస్తున్నటువంటి నీ జీవితంలో ఈ నెలలో మునుపటి కంటే కొంతే ఆ గత నెలలో నువ్వు మేలు పొందుకున్నావేమో, కొన్ని ప్రేయర్ రిక్వెస్ట్లకే విడుదల పొందుకున్నావేమో. అయితే ఈ నెల ఈ నెలంతా కూడా దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగ చేసేదను. గత సంవత్సరము పంట ముప్పై బస్తాలే ఎకరాకు వచ్చిందేమో, ఈ సంవత్సరము అధికమైన మేలు ముప్పై ఐదు రావచ్చు, నలభై రావచ్చు. దేవుని మీద ఆనుకున్నటువంటి నీ జీవితంలో గత సంవత్సరము టెట్ నువ్వు ట్రై చేసినప్పుడు వంద మార్కులే వచ్చినాయేమో, ఈసారి దేవుడు నీకు అధికము చేయబోతున్నాడు. కాబట్టి ఏదైనా సరే మునుపటి కంటే అధికముగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, మేలు చేయబోతున్నాడు. ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, మరి ఆరోగ్యపరంగా అన్ని విషయాల్లో దేవుడు మునుపటి కంటే అధికముగా నిన్ను ఆశీర్వదింపబోతున్నాడు. ఎందుకంటే మనం ఆధ్యాత్మికంగా బలపడుచున్న కొద్దీ అన్ని విషయాల్లో బలపడతాము. కనుక ఇట్టి వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము ప్రభా. ఎంతో మంది ఈ నూతన నెలను చూడక దాటిపోయి ఉన్నారు తండ్రి. మాకు నీవు ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి ఇప్పటి వరకు నిలిపిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ఎంతో మంది ప్రభా అయ్యా మరి గృహాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ వర్షాకాలము తండ్రి ఎన్నో గృహాలు తండ్రి అయా వర్షాధారాన్ని బట్టి ఇబ్బందులు పడుతున్నాయి. అటు కుటుంబాలను జ్ఞాపకంలో ఉంచుకోండి, అట్టి గృహాలను జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఆధ్యాత్మికంగా వెనుకబడిపోతున్న బిడ్డల్ని నాయన మునుపటి కంటే అధికముగా మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం. భారతదేశాన్ని దీవించండి అయ్యా. యెరూషలేము చుట్టూ మీ కాపుదల ఉంచండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయమని ఈ నెలంతా కూడా తండ్రి అన్ని విషయాల్లో మమ్మల్ని అయ్యా మీరే కాచి కాపాడి దీవించి ఆశీర్వదించమని, చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఎంతో మంది sugar, B P, thyroid, H I V, cancer, liver, heart problems, ఎంతో మంది ఎన్నో రకాల వ్యాధులతో ఉన్నారు ప్రభా. అట్టి బిడ్డలకు విడుదల దయచేయండి. గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివర్స్ దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి. ఎన్నో రకాలైనటువంటి మానసికమైన ఒత్తిడి నుంచి, అప్పుల భారాల నుంచి విడిపించి ఈ నెలలో నాయన బిడ్డలకి సంతోషం, ఆనందము దయచేయమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.